అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం మరియు రా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి యొక్క పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒకేసారి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి ఇరవై ఒకటో విడతను మరొక వారం రోజుల్లో రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం జమ చేయబోతోంది. మరి ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలంటే మనం చేయాల్సినటువంటి పని ఏంటి, మనం ఏం చేస్తే మనకి ఇరవై ఒకటో విడత డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావు, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అనే వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. ఇక మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులు కూడా చేయాల్సినటువంటి పని ఏంటనేది కూడా నేను చెప్తాను. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్, అలాగే తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా, పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా పైసలు అయితే అందిస్తూ ఉంటుంది రైతులందరికీ కూడా. మరి ఈ యొక్క పైసలన్నీ కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉంటాయి. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఇరవై విడతల పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. తాజాగా మనకు ఇరవై ఒకటో విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు జమ కావాలంటే ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేయాల్సి ఉంటుంది. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే వివరాలను కనుక చూస్తే ముఖ్యంగా ప్రతి రైతు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ కూడా చేసుకోవాలి. ఇప్పటికే చాలామంది రైతులు అయితే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేసుకున్నారు. ఇంకా ఎవరైనా సరే రైతులు కంప్లీట్ చేయకుండా ఉంటే వెంటనే కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంది కాబట్టి వెంటనే కూడా కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు P M Kisan dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. ఇక ఎన్పిసిఐ లింక్ అనేది బ్యాంకులోకి వెళ్ళి చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అయితే అందిస్తుంది. ఇప్పటి వరకు కూడా ఇరవై విడతల పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఇరవై ఒకటో విడత డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఇరవై ఒకటో విడత కింద ప్రతి రైతుకు కూడా మరొకసారి రెండు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి రెండు వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి రెండు వేల రూపాయలు మీకు వస్తాయా రావా అనేది తెలుసుకోవడానికి మీరు ఏం చేయాలంటే ముందుగా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళాలి. అక్కడ వెబ్సైట్లోకి వెళ్ళి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీరు మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, అలాగే మీ యొక్క గ్రామం పేరు ఎంటర్ చేసి అక్కడ లిస్ట్లో మీ పేరుందా లేదనేది చెక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి ఆ విధంగా ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసి లిస్ట్లో పేరుందనుకోండి, ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే వస్తాయి. మరి విషయాన్ని మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ డబ్బులను పొందడానికి మీరు ఈ విధంగా చేయండి తప్పనిసరిగా. మరి అంతేకాకుండా దీంతో పాటు మరికొన్ని పనులు కూడా మీరు చేసుకోవాలి. ఈకేవైసీ అని, ఎన్పిసిఐ లింక్ అని ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందడం మర్చి మర్చిపోవద్దు. లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇట్లా మీరు తొలి విడతగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవడానికి మీ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా మీరు ఈకేవైసీ అనేది రెండు విధాలుగా కంప్లీట్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేస్తే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ పథకంలో మీకు చోటు ఉన్నట్లే. మరి దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ చేయాలంటే మీ యొక్క బ్యాంకు ఖాతా ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేస్తేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు మరింత లబ్ధి అనేది పొందవచ్చు. మరి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేయడానికి మీరు ఏదైనా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ చేయమని చెప్పి అడిగితే ఎన్పిసిఐ లింక్ అనేది చేస్తారనమాట. ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. ఇట్లా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు ఎప్పుడైతే పూర్తి చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ మరియు రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఈ యొక్క డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు. ఈ విధంగా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి మీకు ఇరవై వేలు అంటే ఆరు వేల రూపాయలు అయితే ఇస్తుందన్నమాట. ఏపీలో ఉన్న రైతులకైతే ఇరవై వేల రూపాయలు, తెలంగాణలో ఉన్న రైతులకైతే పద్దెనిమిది వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీకు ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి తొలి విడతను కూడా చాలా లేట్గా ఇచ్చింది. అంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఇరవయో విడతను కూడా కేంద్ర ప్రభుత్వం చాలా లేట్గా ఇచ్చింది. మరి ఇరవై విడత అనేది చాలా లేట్ అయిపోయింది కాబట్టి ఇరవై ఒకటో విడతను ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. మరి ఇరవై ఒకటో విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇరవై ఒకటో విడత కింద పీఎం కిసాన్ డబ్బులను మీరు పొందాలి అంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. ఇప్పటికే మనకు అర్హుల జాబితాలన్నీ కూడా సిద్ధమైపోయాయి. ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ జాబితాలో పేరున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. మరి ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలి అంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు ఇరవై ఒకటో విడత రెండు వేలు వస్తాయి. ఇక ఏపీలో ఉన్న రైతులకైతే ఈ పీఎం కిసానే కాకుండా అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తాయన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా మీరు ఈ యొక్క రైతులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా మనకు సంవత్సరానికి పద్నాలుగు వేల రూపాయలు పొందొచ్చు. ఏపీలో ఉన్న రైతులంతా కూడా వారికి విడతల వారీగా కూడా మనకి పద్నాలుగు వేల రూపాయలు అందించడం జరుగుతుంది. పీఎం కిసాన్ ఏ విధంగా మూడు విడతల్లో వస్తుందో అదేవిధంగా మనకి ఇక్కడ ఈ యొక్క పీఎం కిసాన్ కూడా మూడు విడతల్లో, అంటే అన్నదాత సుఖీభవన్ కూడా మూడు విడతల్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత నిధులతో పాటుగా అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు కూడా వస్తాయి. మరి ఏపీలో ఉన్న రైతులకు ఏడు వేల రూపాయలు అయితే వస్తాయి. తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా పీఎం కిసాన్ కింద వారికి ఎనిమిది వేల రూపాయలు అయితే వస్తాయి. ఇట్లా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకి యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా కూడా లబ్ధినైతే చేకూరుస్తూ ఉన్నాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మరింత మేలు చేస్తూ ఉంటుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఎవరైనా అప్లై చేసుకున్న వారు ఉంటే వెంటనే అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకోకుండా ఇంకా ఉన్నటువంటి రైతులైతే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఇట్లా ఇవన్నీ కూడా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఇవన్నీ చేసుకుంటారో అప్పుడు మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అలాగే ఈ పథకాల ద్వారా కూడా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అప్డేట్స్ అయితే ఇచ్చేసింది, డేట్ కూడా ప్రకటించేసింది. మరి ఇరవై విడత లేట్గా ఇచ్చారు, ఇరవై ఒకటో విడత టైంకి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఇరవై ఒకటో విడత ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి, రెడీగా ఉండండి.
ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. దీపావళి కానుకగానే రైతులకు యొక్క ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి రెడీగా ఉండి మీరు ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను అయితే తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇదే అనమాట అర్హుల జాబితా. ఈ జాబితా ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా, అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా, రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులు సిద్ధంగా ఉండండి, లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా నేను అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా మీరు అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉంటే మీకు ఈ డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఈ విధంగా వెంటనే కూడా ఇలా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండండి.